మృతి చెందిన వారు ఎలా వారి సంబంధము ఎలా నిలుపుతారు? అరే చచ్చిపోయిన రోజు ఏం సంబంధం చేస్తావు నువ్వు? మనినోతో చెయ్యు. చచ్చిపోయినానికి వానికి అన్నం పెడుతున్నావు, బోనం పెడుతున్నావు, లడ్డూలు పెడుతున్నావు, పేడలు పెడుతున్నావు. అరే అది తిననే తినడానికి పెడుతున్నావు, అరే తినడానికి పెట్టు.
అరే కొంతమంది ఎట్లా స్వామి, వాళ్ళకి ఇష్టమునే దేవునికి పెడతారు, పెట్టి నైవేద్యం పెట్టి మళ్ళీ వాళ్ళకి తింటారు. ఎంత ఇష్టం అంటే అంత పెడతారు, ఏది ఇష్టం అంటే అది పెడతారు. అట్లా కూడదు కదా. ఈరోజు భక్ష్యాలు చేయాలంటే భక్ష్యాలు చేస్తారు, పెడతారు. ఎంత చేయాలో ఎంత పెడతారు వాళ్ళే.
గదే మరి దేవుడు పాపం అలిగిపోతే నీ బొర్రని నింపేవురా. ఆ దేవుడు అలిగే ఉండడు, అది తిననే తినడు.
ఒకవేళ తిన్నాడు అనుకో పెట్టలేడు, అంత తింటాడు.
ఆ తిన్నోడికి పెట్టాలి కదా, తిన్నోడికి ఎట్లా పెడతాను?
విశ్వాన్ని నిండిపోయి ఉన్నాడు కదా, విశ్వాన్ని నిండిపోయి ఉన్నాడు ఆయన ఎక్కడ తింటాడు?
తిన్నోడికి పెడితే స్టాప్ అవుతుంది కదా. సుఖము శాంతి పొందే నా అంతరంగము మీ సన్నిధిలో మనసాయ తీరం. గురుదేవా, నీ సన్నిధిలో సుఖము శాంతి అంత ఆనందమైంది.
అది
సుఖము శాంతి సన్నిధిలో మనసాయ తీరం, మనసు తీరం అయిపోయింది. మనసు తీరం ఎప్పుడైతే బాబా? ఎప్పటిదాకా మన సందేహాలు దూరం కావు, మన అజ్ఞానం దూరం కాదు, మన కల్పనాలన్నీ దూరం కావు, మూఢనమ్మకాలన్నీ దూరం కావు, అప్పటిదాకా మనసు తీరం అయ్యేది కాదు.
మూఢనమ్మకాలు పోవాలి స్వామి. ఇప్పుడు దేవుని పేరు చెప్పి బలి ఇస్తారు, జంతు బలి అటువంటివన్నీ చేస్తున్నారు. అవన్నీ కూడా దేవుని పేరు చెప్పి చేయడమే మూఢనమ్మకంతోనే, అంతే. ఇంకా వేరేముంటుంది స్వామి అది చెప్పు.
అందుకు గురుబోధ అంటే అందులో మూఢ నమ్మకంకు చోటు ఉండదు.
రాలేదు.
మూఢ నమ్మకం ఉన్నదంటే అది గురుబోధ అంటారు. గురుబోధ అర్థం ఇంకా కూడా బోర్లకు తెలుస్తలేదు. గురుబోధ అంటే మంత్రాలు చూసుకోవాలా, భస్మాలు పూసుకోవాలా, పూజలు చెయ్యాలా, మరి సచ్చినాక మోక్షం ఉన్నది, ఇవన్నీ చూతలు బనచ్చే దండలే. ఇవన్నీ సచ్చినాక మోక్షం ఉన్నదా?
మోక్షం వచ్చినా లేదు సార్, అది జీవన్ముక్తి అంటారు. జీవం ఉన్నప్పటి దాన్ని తెలుసుకునేది ఉందో అది అన్నారు తత్వం. అది చచ్చిపోయినాక ముక్తి కలుగుతుంది, మోక్షం అనేది అది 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 ఎవరికి తెలియదు కదా సార్.
కానీ
అది వారికి తెలియదు కదా.
అదే అంత అయ్యో ఇప్పుడు గురువులందరూ అవే చెప్తున్నారు కదా, ఇప్పుడు ఉపదేశం తీసుకో, ఇప్పుడు భక్తి చెయ్యు, సచ్చినాక మోక్షం ఉన్నది.
అదే అది దొరకదు స్వామి, బతుకున్నప్పుడే చూసేది ఉంటుంది కానీ అది మనకు తెలియదు కదా స్వామి. అప్పుడు జరిగితే తెలుస్తుంది.
అదే ఓడు చూసి వచ్చినోడు లేడు. ఇప్పుడు మనినోడైతే పోలే, సచ్చినోడైతే రాలే, మనినోడు పోలే, సచ్చినోడు రాలే, వీడికి ఎట్లా గుర్తయింది మరి?
గుర్తు కాదు ఎట్లా లేదు.
తెలియదు స్వామి.
అందుకు తుకారాం మహారాజ్ కూడా అన్నాడు, యాత దేహి యాత దోడా పాయే ముక్తితా సోడా. ఇదే జీవితంలో ఇదే కళ్ళతోని మోక్షము
ఈ కళ్ళతోటి
బతుకున్నప్పుడే చూడాలి, అది చూడాలి, అప్పుడే బతుకున్నప్పుడే చూడాలి.
చూసుకో. మరేమంటున్నాడు? మేలా పార్టీ అమ్మాసి మోక్ష హేల అసే దేవ్ మందిర్ ते మహామూర్ఖ. చచ్చిన తర్వాత మోక్షం దొరుకుతుంది అనేవాడు మహామూర్ఖుడు.
తర్వాత మోక్షము మహామూర్ఖుడు.
ఆ మాట చెప్పిండు అక్కడ చూడు మరి. అది ఇంకోటి చెప్పిండు స్వామి.
మరి చచ్చినాక ఏమున్నది ఓనికి తెలియదు.
తెలుస్తుంది.
మరి ఇప్పుడు నువ్వు అందరి మనం ఏం కోరుతున్నాం బాబా? సుఖము, శాంతి, ఆనందం ఇవే కోరుతున్నాం కదా. కోరేటి అందరు ఇవే కదా, సుఖము, శాంతి, ఆనందం. అవు మరి సుఖము, శాంతి, ఆనందం కోరుతున్నాం.
ఎక్కడ ఉన్నాయి అవి అంటే?
కోరిన మాత్రాన్ని వస్తున్నాయా? రాదు. దాన్ని యుగురం నెరవేరుతుంది. ఎట్లా చేస్తే సుఖం వస్తుంది, ఎట్లా చేస్తే శాంతి కలుగుతుంది, ఎట్లా చేస్తే మనకు తీరమైతే మనసు తీరమైందంటే అంత మనది కథనే ఓడిపోయింది.
శాంతి వస్తుంది, అయిపోయింది, అయిపోయింది అన్న మనసులే ఉందన్న.
అందుకు తీకర్ణ శుద్ధి కావాలి.
కరుణశుద్ధి
తీకర్ణ శుద్ధి అయింది, నీ పని అంతా ఒడిసిపోయింది. ఈ తీకర్ణ శుద్ధి కోసానికి ఇవన్నీ ఉన్నాయి, భజనలు, పూజలు, దేవుళ్ళు,
ఇవన్నీ.
భజనలు
ప్రవచనాలు, ఈ గ్రంథాలు, భజనలు, ఇవన్నీ ఎందుకోసానికంటే తీకర్ణ శుద్ధి కోసానికి ఇవన్నీ పుట్టినాయి.
దానికోసమే
ఇవన్నీ చేసి కూడా తీకర్ణ శుద్ధే కాకలేదు, మరి ఏం లాభం ఉన్నాయి మరి? ఇవన్నీ చేతులు ఎందుకు వస్తాను?
సంస్కారం.
తీకర్ణ శుద్ధి అయింది అనుకో, నీ మనసు తీరమైంది, నువ్వు సుఖము, శాంతి, ఆనందం పొందుకున్నావు, నీ జీవన ముక్తుడు ఈ జన్మంలో అయినావు.
అయితే సంస్కారం నేర్చుకోవాలంటున్నారు స్వామి పెద్దలు. సంస్కారం సంస్కారం నేర్చుకుంటే అది ఈ జన్మ కాకపోతే మళ్ళీ జన్మ కన్నా అని పనికి వస్తుంది.
అవును, మర జన్మ ఉండలేదో మాకు తెలియదు.
అది భగవద్గీత చెప్తుంది కదా స్వామి.
మరి ఇప్పుడే నువ్వు అంటున్నావు మర జన్మ మోక్షము లేదు, ఇప్పుడే కూడా నువ్వే అంటున్నావు, ఇప్పుడు భగవద్గీత చెప్తున్నా నువ్వు అంటున్నావు.
నిజమే. జన్మకి ఇప్పుడు ఎట్లుందంటే భగవద్గీత.